హాయ్ అండి అందరికీ. తిరుపతి దగ్గర బ్రహ్మోత్సవాలు జరిగాయి కదండి తిరుచానూరులో పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు. మా పాప డ్యాన్స్ ప్రోగ్రామ్ వీడియో అండి. ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఇది మానస మేడం అండి, మా పాప టీచరు. తను ప్రాక్టీస్ చేపిస్తుంది అందరితోటి. అక్కడ ప్రోగ్రామ్ ఎలా జరిగింది, ఏంటి, మేకప్ ఎలా అయ్యారు అన్నీ చూపిస్తానండి ఈ వీడియోలో. నచ్చిన వాళ్ళు చూడండి.
ప్రాక్టీస్ అయిపోయిన వెంటనే రెడీ చేసుకోమన్నారండి. నేనైతే హెయిర్ స్టైల్ వేసేసుకున్నాను, డ్రెస్సింగ్ అంతా వేసేసాను. తర్వాత మేకప్ మ్యాన్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ మేకప్ ఎలా చేశారో చూపిస్తానండి, చూడండి. ఇది స్టార్టింగ్ లుక్ అండి. తర్వాత ఫైనల్ లుక్ ఎలా వస్తుందో మీరే చూడండి. మేకప్ మ్యాన్ కూడా బాగా మేకప్ చేశాడండి. ఎంత బాగా వచ్చిందంటే మా అమ్మాయి మేకప్ చివరి వరకు చూస్తే మీకే తెలుస్తుంది. మేడం అక్కడే ఉండి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారండి, చాలా బాగా చేయండి, ప్రోగ్రామ్ బాగా రావాలి అని చెప్పేసి మేడం అక్కడ ఉండి అబ్బాయికి చెప్పి నీట్గా మేకప్ చేయించారండి. అందరి మేకప్స్ ఫైనల్ లుక్ చాలా బాగా వచ్చాయండి. మా పాపదే కాదు, అందరూ చాలా బాగా డ్యాన్స్ కూడా వేశారు. చూడండి మేము ఎలా వెళ్ళాము అక్కడికి, ఎలా డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇచ్చాము అని చెప్పేసి మీకు అర్థమవుతుంది. ఇది అండి మా పాప ఫైనల్ లుక్. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత ఫుల్ నగలన్నీ వేసుకున్నాక ఇలా వచ్చిందండి లుక్. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. తర్వాత అందరు ఇలా చిన్న వీడియో తీసుకున్నారండి, ఫొటోస్ కూడా తీసుకున్నారు. అందరికీ చాలా ఆశ ఉంటుంది కదండి, రెడీ అయ్యాము మేము ఎలా ఉంటాము అని చెప్పేసి, కాబట్టి అందరు ఫొటోస్ వీడియోస్ తీసుకున్నారు.
అందరి ఫొటోస్ బాగా వచ్చాయండి. తర్వాత మేము లిఫ్ట్లో వెళ్ళాము. అది కూడా వదలలేదండి నేనైతే, మీకు చూపిద్దామని చెప్పేసి చిన్న చిన్న వీడియోస్ అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ తీశానండి. ఇక్కడ మేము బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. మాతో పాటు చాలామంది ఉన్నారండి. అందరూ టెంపుల్కి వెళ్ళే వాళ్ళే, అందరూ పర్ఫామ్ చేసే వాళ్ళేనండి. తర్వాత బస్ వచ్చేసింది. తర్వాత బస్ ఎక్కేసి మేము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. టెంపుల్ దగ్గర చూడండి ఎంత బాగా అలంకరించారంటే మొత్తం లైటింగ్తో అమ్మవారు కన్నుల విందుగా ఉందండి అక్కడ చూడడానికి అందరినీ. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు అందరినీ చూడడానికి. తర్వాత డ్యాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందండి. అమ్మవారి వ్రతం ముందర అంటే మేము ఫ్రంట్లో ఉన్నామండి, అందరూ బ్యాక్ సైడ్ నుంచి వస్తూ ఉంటారు. అమ్మవారి వ్రతం నుంచి ముందుకు ఇలా వేస్తూ డ్యాన్సులు వేస్తూ అమ్మవారిని స్వాగతిస్తూ ముందుకు ఇలా మాడవీధులలో ఇలా అలంకరించుకొని డ్యాన్సులు వేస్తూ చాలా అందంగా ముందుకు వెళ్తూ ఉంటారండి అందరూ కూడాను. అలా వెళుతూ ఉండగా మాతో పాటు గజరాజులు కూడా వచ్చేసాయండి. చూడండి ఎంత ఆనందం అనిపించిందంటే వాటిని చూడంగానే మా ముందు వచ్చి నించున్నాయండి గజరాజులు.
అలా వెళుతూ ఉండగా వర్షం మొదలైందండి. వర్షంలో కూడా ఎవ్వరు కూడా డ్యాన్స్ ఆపలేదు. డ్యాన్సులు వేస్తూనే మాడవీధుల్లో వెళ్ళామండి గుడి ముందు వరకు.
ఆ రోజు భక్తి ఛానల్లో లైవ్ కూడా వచ్చిందండి. అందులోనివే కొన్ని ఫొటోస్ అండి ఇవన్నీ. అలా అమ్మవారు ఊరేగింపుతో హంసవాహనంపై టెంపుల్ దగ్గర వరకు వచ్చేసారండి.
అలా మేమందరం ప్రోగ్రామ్ కంప్లీట్ చేసేసుకొని విష్ణు నివాసంకి వచ్చేసామండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.